అండి అందరికీ నమస్కారం. అందరూ ఎలా ఉన్నారు? మేము బాగున్నాం, మీరు కూడా బాగుండాలని కోరుకుంటున్నాను. ఎట్టకేలకు రావాల్సిన రోజు రా వచ్చేసింది. అంటే అదేనండి, మా అమ్మాయి ఫారిన్ వెళ్తుందని చాలా వీడియోలో చెప్తున్నాను కదా. బెంగళూరు నుంచి ఫ్లైట్ అండి, అక్కడి నుంచి వెళ్ళాల్సి ఉంది. అందుకని మేము బెంగళూరుకి వెళ్ళాము. ఈ ఫస్ట్ ఎక్స్పీరియన్స్ అండి. విమానం ఇంతవరకు తను ఎక్కింది లేదు, ఎయిర్పోర్ట్కి వెళ్ళింది లేదు. ఒకసారి మా తమ్ముడు వెళ్ళేటప్పుడు వెళ్ళింది అంతే, అది చిన్నపిల్లలప్పుడు. ఇప్పుడు తను చాలా హ్యాపీగా యాంగ్జైటీగా ఉన్నింది. మాకు కూడా సంతోషంగా అనిపించింది. అందరూ చదువుకోవడానికి వెళ్తున్నారు ఇతర దేశాలకి, కానీ మా అమ్మాయికి జాబే అక్కడ రావడం ఊహించకుండా, తను కావాలని కోరుకోలేదు, కానీ అది ఎలాగో అలా భగవంతుడి అనుగ్రహం కృప వచ్చేసింది. జాబ్ కూడా తనకి చాలా హ్యాపీ అనిపించింది. సరే, మేమందరూ కూడా చాలా హ్యాపీగా ఫీల్ అయ్యాము. కాకపోతే పిల్లలు ఒకసారిగా మనల్ని వదిలేసి వేరే దేశాల్లో చాలా ఏళ్ల తర్వాత కానీ ఇంటికి రారు కదా, అలా వెళ్ళడం కొంచెం కష్టంగానే అనిపించింది మనసుకి. కానీ తప్పదు కదా, ఎప్పటికైనా జాబ్ పరంగా బయటకు వెళ్ళాల్సిందే పిల్లలు, ఆడైనా సరే మగపిల్లలైనా ఎవరైనా తప్పదు కదా ఈ కాలం. అలాగే ఇంకా పాప వెళ్ళేటప్పుడు నేను ఏడ్చానా ఏందా అని చాలామంది అడిగారు, కానీ నేను ఏడవలేదండి. ఎందుకంటే తను హ్యాపీగా తను నాకు ఇష్టమైన ఒక అభివృద్ధిలోకి వెళ్తుంది కదా, దాన్ని చూసి మనం సంతోషపడాలి, హ్యాపీగా పంపించాలనేది నా ఉద్దేశం. ఎందుకంటే మనం ఏడ్చామనుకోండి వాళ్ళకి అదే గుర్తుపెట్టుకొని బాధపడతారు. అలా కాకుండా మనం హ్యాపీగా వాళ్ళని హ్యాపీగా ఉంచేలాగా చేస్తే వాళ్ళు ఎప్పటికీ సంతోషంగా ఉంటారనేది నా ఉద్దేశము. అందుకని నేను వాళ్ళ ముందర పిల్లల ముందర అట్లా ఎప్పుడు ఏడవలేదండి. ఇంకా అమ్మాయి కూడా అలాగే ఏడవకుండా కొంచెం హ్యాపీగానే వెళ్ళింది, చాలా సంతోషంగా. అదే మాకు కావాలనిపించింది. తర్వాత తను వెళ్ళేటప్పుడు రామకోటి పుస్తకము, వెంకటేశ్వర స్వామి ఫోటో ఖచ్చితంగా ఎత్తుకెళ్ళిందండి. అవి అమ్మాయికి చాలా ఇష్టమైనవి. ఇంకా భగవద్గీత కూడా అనుకుంది, కానీ సరిపోలేదు ప్లేసు, తను అక్కడ తీసుకుంటాననింది. ఇవన్నీ మనం ఎక్కడున్నా ఏ దేశంలో ఉన్నా సరే మన సాంప్రదాయాల్ని మన పద్ధతుల్ని ఎప్పటికీ మర్చిపోకూడదు. అదే మా పిల్లలు పాటిస్తున్నారు. ప్రతి ఒక్కరము పిల్లలకి అవే నేర్పించాలండి. ఇంకా పెద్దల పట్ల మర్యాద, గౌరవం, సంస్కారం అన్నీ ఎప్పటికీ ఉండాలి. ఏ దేశంలో అవి మర్చిపోకూడదు. అది అందరం మనం పిల్లలకి నేర్పించగలగాలి. ఇంతకీ తను వెళ్తున్న కంట్రీ పేరు చెప్పలేదు కదా, జపాన్ అండి. అది కాలేజీ క్యాంపస్లోనే ఫస్ట్లోనే సెలెక్ట్ అయిపోయింది. జపాన్ లాంగ్వేజ్ కూడా వాళ్ళు ట్రైనింగ్ ఇచ్చారు వన్ ఇయర్ పాటు. ఆ ట్రైనింగ్ అంతా కంప్లీట్ అయిన తర్వాత వాళ్ళు అక్కడ అపాయింట్మెంట్ ఇచ్చారు. దానికోసమే ఇప్పుడు బయలుదేరిందండి. ఇంక ఈవిడొచ్చి వాళ్ళ అమ్మాయి కూడా మా అమ్మాయితో పాటు వెళ్తుంది, ఇద్దరు కలిసే వెళ్ళారు. ఇంకా అమ్మాయి ఆమెతో కూడా కొంచెంసేపు మాట్లాడేసి అమ్మాయిని పంపించి హ్యాపీగా బాయ్ చెప్పేసి ఇంకా ఎవరికి వాళ్ళు వచ్చేసామండి. మీ అందరి బ్లెస్సింగ్స్ మా పిల్లలకి ఇవ్వండి, మా అమ్మాయిని బ్లెస్ చేయండి. మీ అందరూ బ్లెస్ చేస్తే మేము ఇంకా హ్యాపీగా ఉంటాము. ఈ వీడియో కానీ నచ్చితే షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి. అందరికీ ధన్యవాదాలండి.